అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో రిషికొండ ప్యాలెస్ని కట్టుకున్నారు కదా, ఆ ప్యాలెస్ లోపలికి వెళ్ళి అసలు ఏ విధంగా కట్టుకున్నారు, ఎలాంటి సౌకర్యాలు అమర్చుకున్నారు అన్నీ చూసి షాక్ అయిపోయారు. పవన్ కళ్యాణ్ గారు వెంట నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ గారు వీళ్ళందరూ కలిసి వెళ్ళారు. మంత్రులు పవన్ కళ్యాణ్ గారికి వివరిస్తూ ఉన్నారు, ఇక్కడ చూడండి ఈ బెడ్రూమ్ ఎంత బాగా కట్టుకున్నాడు, ఇక్కడ ఈ బాత్రూము ఎంత ఎంత డబ్బులు వెచ్చించి కట్టుకున్నారు, ఎంత సువిశాలంగా కట్టించుకున్నాడు, ఎంత టెక్నాలజీని ఉపయోగించి కట్టించుకున్నాడు అని చెప్పి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు నిజంగా షాక్ అయిపోయారు. అంటే ఇంత డబ్బు వేస్ట్ చేశాడు ఆ జగన్మోహన్ రెడ్డి, ఇంత డబ్బు తగలేసి తన రాజభోగాల కోసం, తన విలాసవంతమైనటువంటి సౌకర్యాల కోసం మంచిగా ఉన్నటువంటి హరిత ప్లాజాను కూడా పడగొట్టేసి ఈ విధంగా రిషికొండ ప్యాలెస్ని కట్టుకున్నాడు అని చెప్పి ఆశ్చర్యపోతున్నారు. అప్పుడంట హరిత ఎస్టేట్స్ ఉండేది కదా, అప్పుడు ఏడాదికి ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది. అదొక పర్యాటక ప్లేస్గా ఉండేది. ఎవరన్నా పర్యాటకులు వచ్చినప్పుడు అక్కడ స్టే చేసేవాళ్ళు. దాని మీద వచ్చే ఆదాయం ఏడు కోట్ల రూపాయలు ఏడాదికి. ఇప్పుడు ఆదాయం జీరో, ఆదాయం ఏమీ రాకపోగా ఇప్పుడు ఈ కట్టిన దానికి పదిహేను లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుందంట. ఇంత అందంగా కట్టుకున్నటువంటి ఈ ప్యాలెస్, ఇంత తన తాను ఒక రాజుగా ఫీల్ అయిపోయి రాజవైభోగం కోసం, విలాసవంతమైనటువంటి సౌకర్యాల కోసం ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి నాపరాయిని తెప్పించుకోవటం, విద్యుత్ బల్బులు తెప్పించుకోవటం, ఇంత అత్యాధునిక హంగులతో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి మరీ ఇంత అందమైన ప్యాలెస్ కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల కోసం కాదు, తన కోసం కట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఇక్కడ ఆదాయం జీరో, ఇంకా పదిహేను లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది. ఎంత దారుణం చూడండి. కాబట్టి దీని మీద అసెంబ్లీలో చర్చ జరగాలని చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ అసలు దీన్ని ఎందుకు కట్టుకున్నాడు, ఏం అవసరం కోసం కట్టుకున్నాడు, ప్రజలకి ఏమైనా ఉపయోగపడుతుందా లేదా? మొత్తం ఏడు బ్లాకులు ఉన్నాయంటండి. ఏడు బ్లాకుల్లో నాలుగు మాత్రమే కంప్లీట్ అయ్యాయి. ఈ నాలుగుకి నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. సో దీని మీద తరువుగా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పటికీ నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, ముప్పై ఏళ్ళు రాజ్యం నాదే, నేను విశాఖ నుంచి పరిపాలన చేస్తా, ఎందుకంటే మూడు రాజధానులు అటకెక్కిచ్చేశాడు కదా. సో విశాఖ నుంచే పరిపాలన చేస్తా, అమరావతి లేదు ఏమి లేదు, విశాఖే రాజధాని, విశాఖ నుంచి నేను ఉంటాను, విశాఖలో మంచిగా నేను కట్టించుకున్న ఈ అందమైనటువంటి ఈ రాజసౌధంలో నేను కూర్చుంటాను, ఇక్కడే మంచిగా బాత్రూంలో టబ్లో కూర్చుంటే ఎదురుగా నాకు సముద్రం కనిపించాలి. ఇది ఇలాంటి ఆలోచనతో కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నివాసంలాగా. ఇది పేరుకి అధికారిక నివాసమే, కానీ తన సొంత భవనంలాగా, తన సొంత ఇల్లులాగా ప్రభుత్వ సొమ్మును బూడిదలో పడేసినట్టుగా ఖర్చు పెట్టి దీన్ని నిర్మించుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తా ఉన్నాడు, ఇప్పుడు దీన్ని మేము అసలు ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలో కూడా అర్థం కావట్లా, దీన్ని ఏ విధంగా వినియోగంలోకి తీసుకురావాలో కూడా అర్థం కావట్లా. పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, కరెంటు బిల్లులు అవుతుంది. దీన్ని ఎట్లా చేయాలనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ ఒక మంచి పరిష్కారం దీనికి దొరుకుతుంది. ఇంకొకటి, మళ్ళీ ఏ పాలకుడు కూడా తన సుఖాల కోసం, సౌకర్యాల కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నాడు. అసెంబ్లీలో చర్చ పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైజాగ్లో రిషికొండ ప్యాలెస్ని కట్టుకున్న ఈ విధానానికి సంబంధించి డెఫినెట్గా అసెంబ్లీలో చర్చ జరగాలి, అప్పుడు సరైన సమాధానం చెప్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని మీరు ఏ విధంగా చూస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తన సొంత విలాసాల కోసమే వందల కోట్ల రూపాయలు ఈ విధంగా తగలెట్టి ఈ ఈ రాజభోగం అనుభవించడానికి ఈ బిల్డింగ్ కట్టుకున్నాడు. ఏమంటారు? తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.